అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బివి పట్నాయక్ గారు రచించిన ఆఖరి అస్త్రం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి ఎనిమిది గంటలవుతుంది. సుబ్బారావు దిగులుగా ఇంటికొచ్చేసరికి భార్య కమల పరిస్థితి అర్థం చేసుకుంది. ఆ ముగ్గురు మాయమాటలు చెప్పి డబ్బులు తర్వాత ఇస్తామన్నారు, అంతేగా? సూటిగా అడిగింది కమల. అవును, వాళ్ళు కష్టాల్లో ఉన్నారట, ఏం చేస్తాం, అంతా నా కర్మ అసహనంగా సమాధానమిచ్చాడు సుబ్బారావు. భర్తను విసిగించడం వల్ల ప్రయోజనం లేదు. ఈ ఆలోచనతో బీపీ పెరిగితే డబ్బులు పోయి ఆరోగ్యము పోయి నష్టమంతా తన కళ్లకు కనిపించడంతో భర్త మనసును మార్చడానికి, ఏమండి, పోయిన డబ్బుల గురించి ఆలోచించకండి, ఇక నుండి నెల నెలా మంచి చిట్ ఫండ్ కంపెనీలో చీటీ కడదాం, ఆ డబ్బులతో పిల్లల చదువుకు నిధి ఏర్పాటు చేద్దాం ధైర్యం చెప్పింది కమల. ముగ్గురు దగ్గర ముప్పై వేలు రాబట్టుకోలేకపోవటంతో తన అసమర్థతను కప్పిపుచ్చుకోలేక దిగులుగా ఉన్నాడు. సుబ్బారావు ప్రభుత్వ ఆఫీసులో క్లర్క్. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానన్న భరోసా ఇచ్చే మనిషి. అతని మంచితనం ఆసరాగా తీసుకుని తన కొలీగ్స్ ముగ్గురు పదేసి వేలు చేయబదులు తీసుకున్నారు. రోజులు గడుస్తున్నా ఈ రోజిస్తాం రేపిస్తాం అంటూ కాలక్షేపం చేయసాగారు. సుబ్బారావు బోలా మనిషి కాబట్టి కొలీగ్స్ గట్టిగా ఏమీ అనలేక తనలో తానే మదన పడిపోయేవాడు. ఆఫీస్లో వాళ్ళని అడిగితే వాళ్ళు ఫీల్ అవుతారేమోనని రోజూ వాళ్ళింటికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తూ అడిగేవాడు. మేమేమైనా పారిపోతామా, నీ కళ్ళెదుటే పనిచేస్తున్నాంగా, ఉన్న వెంటనే ఇచ్చేస్తాం అని ఒకసారి కటువుగా అంటే, మరోసారి మా కష్టాలు నీ కష్టాలు కావా అని సెంటిమెంట్తో కొడుతూ సుబ్బారావును తమ దారికి తెచ్చుకుంటున్నారు. ఇలా రోజు వాళ్ళ ఇళ్లకు వెళ్లటం కష్టంగా ఉన్నా ప్రామిసరీ నోట్లేని డబ్బును నెమ్మదిగా రాబట్టుకోవడమే మంచిదనే అభిప్రాయానికొచ్చి సహనంతో కాలాన్ని గడుపుతున్నాడు సుబ్బారావు. తెల్లవారింది. ఈ రోజు ఆఫీస్ నుంచి చిట్ ఫండ్ కంపెనీకి వెళ్లి లక్ష రూపాయలు చిట్టు కట్టండి, మర్చిపోవద్దు, నెలకు రెండు వేలు, యాభై నెలలు సుప్రభాత వేళలోనే చెప్పింది కమల. సుబ్బారావు సరే అన్నాడు. ఆఫీస్కి వెళ్ళాక భార్య చెప్పినట్టే లంచ్ టైంలో చిట్ ఫండ్ కంపెనీలో రెండు వేలు కట్టి పేరు నమోదు చేయించుకుని చీటీ పాట తేదీ కూడా కనుక్కున్నాడు. సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన సుబ్బారావు భార్యతో చీటీపాట తేదీతో సహా చిట్ ఫండ్ కంపెనీలో జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్పాడు. ఏవండి, నరకాసురుడిని చంపిందెవరు? ప్రశ్నించింది కమల. భార్య ఒక్కసారిగా పురాణాలకు వెళ్లేసరికి అయోమయంలో పడి, కృష్ణుడు పోరాటం చేసినా చివరికి సత్యభామ చేతిలో చనిపోయాడు అన్నాడు సుబ్బారావు.
మీ ముగ్గురు కొలీగ్స్తో ఇంతవరకు మీరు శాంతియుతంగా పోరాటం చేశారు, ఫలితం లేకపోయింది. ఇప్పుడు నేను సత్యభామల ఆఖరి అస్త్రం మీ కొలీగ్స్పై ఉపయోగిస్తాను. ముగ్గురు మూడు పదివేలు ఇంటికి తెచ్చిస్తారు అంది కమల. సత్యభామ అవతారం అనేసరికి సుబ్బారావు కంగారు పడ్డాడు. కొలీగ్స్పై ప్రత్యక్ష యుద్ధానికి వెళ్లి తనకి చెడ్డ పేరు తెస్తుందేమోనని భయపడ్డాడు కూడా. మీ ముఖంలో ఫీలింగ్స్ మారుతున్నాయి, మీ పరువు తీసే పని ఏమైనా చేస్తానన్న అనుమానం మీలో ఉందా? ప్రశ్నించింది కమల. అవుననక కాదనక ముభావంగా ఉండిపోయాడు సుబ్బారావు. ముళ్ళును ముళ్ళుతో తీయాలని మీరు వినే ఉంటారుగా. ఈ నెల చిట్టు మనకు అనుకూలంగా ఉంటే పాడండి అంది కమల. చిట్టుపాట పాడే రోజు వచ్చింది. సుబ్బారావు చిట్ ఫండ్ కంపెనీకి వెళ్లి పాటలో పాల్గొన్నాడు. అదృష్టం బావుంది. పోటీ పెద్దగా లేకపోవటంతో తక్కువ నష్టానికే చీటీ డబ్బును తన సొంతం చేసుకున్నాడు సుబ్బారావు. కంపెనీ వాళ్ళు ఫార్మాలిటీ ప్రకారం ముగ్గురు చేత షూరిటీ సంతకాలు చేయించాలి అని చెప్పారు. ఎవరా ముగ్గురని ఆలోచించుకుంటూ ఇంటికొచ్చి భార్యతో చెప్పాడు సుబ్బారావు. ఇంకెవరు, మీ ముగ్గురు రుణగ్రస్తులైన కొలీగ్స్ అంది కమల. ఆ ముగ్గురు పెడతారా? అనుమానంగా అడిగాడు సుబ్బారావు. మీ ఆర్థిక క్రమశిక్షణ వాళ్లకు తెలుసు కాబట్టి అందులో మనకు డబ్బులు ఇవ్వాలి, ఆ మొహమాటానికైనా సంతకాలు చేస్తారు అంది కమల. కమల చెప్పినట్టే ముగ్గురు కొలీగ్స్ దగ్గరకు వెళ్లిన వెంటనే సుబ్బారావు షూరిటీ సంతకాల పని సులభంగా అయిపోయింది. సుబ్బారావుకు చిట్ ఫండ్ కంపెనీ నుండి రావాల్సిన డబ్బు వచ్చింది. సుబ్బారావు చేత మూడు నెలల పాటు చీటీపాట డబ్బులు కట్టనివ్వలేదు కమల. నాలుగో నెలలో షూరిటీ ఇచ్చిన వారికి చిట్ ఫండ్ కంపెనీ తరపున కోర్టు నుంచి శ్రీముఖాలు. ముగ్గురు కొలీగ్స్ ఒకటే పరుగుతో సుబ్బారావు ఇంటి ముందు వాలారు. ఏంటి దారుణం? నిలదీసి అడిగారు సుబ్బారావుని ముగ్గురు కొలీగ్స్. కమల కలగజేసుకుని, ఈ మధ్య మా ఆర్థిక పరిస్థితి ఏమీ బాగాలేదు, మీరు ఇవ్వవలసిన డబ్బు మాకిచ్చేస్తే అంతా సర్దుకుపోతుంది, లేకపోతే ఏమీ చేయలేం బాధపడుతున్నట్టుగా చెప్పింది. ముగ్గురు కొలీగ్స్ ఒక్క పక్కకు చేరారు. మనం ఇవ్వాల్సింది ముప్పై వేలు, కోర్టు నోటీసుల ప్రకారం తొంభై ఎనిమిది వేలు, దానికి తోడు పెనాల్టీ, కోర్టు ఖర్చులు మొత్తం లక్ష రూపాయలు. కోర్టుకు మొహమాట ఉండదు, ముక్కు పిండి మరీ వసూలు చేస్తారు. ముందు ముప్పై వేలిచ్చి తక్షణ ఈ సమస్యకు పరిష్కారం చూపాలి అంటూ చర్చించుకుంటూ ముప్పై వేలు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. ముగ్గురు కొలీగ్స్ ఇంటికి వెళ్లి ముప్పై వేలు తెచ్చి సుబ్బారావు చేతిలో పెట్టారు. రేపే వెళ్లి చిట్ ఫండ్ కంపెనీకి డబ్బు చెల్లించి కోర్టు నోటీసుల నుండి విముక్తి కలిగించు అన్నారు ముక్తసరిగా. ముగ్గురు కొలీగ్స్ వెళ్లిపోయాక సుబ్బారావు కమలను తన ఒడిలోకి తీసుకుని, సత్యభామల నువ్వు ప్రయోగించిన ఆఖరి అస్త్రం మంచి రిజల్టే ఇచ్చింది అంటూ నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.